ప్రజలందరికీ ఫిబ్రవరి నెల పన్నెండవ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ దేవాది దేవుడు యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపెను. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై వచనాలు. మనము తన శక్తితో సంపూర్ణముగా నింపబడవలెనని దేవుడు కోరుచున్నాడు. ఆ శక్తి ద్వారానే మన కష్టములు, శ్రమలు, శోధనలను జయించగలము. మరియు అదే శక్తి ద్వారా అమర్త్య దేహములను పొందుదుము. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం. ఇదే పునరుత్థాన శక్తి. యేసుక్రీస్తు ప్రభువును మరణము నుండి లేపుటలో దేవుడు ఆ శక్తిని బయలుపరచెను. ఈ భూమి మీద మన శోధనలు, భారములను జయించుటకు అదే శక్తితో అనుదినము ఉజ్జీవింపబడుదుము. అదే శక్తి ద్వారా పరలోకములో మనకు అమర్త్య దేహములు అనుగ్రహించబడును మరియు ముఖ్యముగా దేవుని సంపూర్ణతలో మన భాగమును అనుభవించుదుము. కేవలము పునరుత్థాన శక్తి ద్వారా మాత్రమే అంతరంగ పురుషుని యందు బలపరచబడి ప్రభువైన యేసుక్రీస్తులో లోతుగా వేరు పారియుండగలము. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. మనము పర్వతములపై ఎత్తైన చెట్లను చూచుదుము. అచ్చట ఎంత పెద్ద తుఫాను వచ్చినను వాటి వ్రేళ్ళు చాలా లోతుకు వెళ్ళి ఎంతో దూరమునకు వ్యాపించి ఉండును గనుక ఆ చెట్లు క్రింద పడిపోవు. అందుచేతనే ఏ తుఫాను కూడా వాటిని పెల్లగించలేదు. కానీ అవి ఇంకా ఇంకా ఎత్తుగా పెరిగి వాటి వ్రేళ్ళు లోతుగా వెళ్ళును. అదే రీతిగా పునరుత్థాన శక్తి ద్వారా ప్రభువైన యేసుక్రీస్తులో అంతరంగ పురుషుని యందు లోతుగా వేరు పారుదము. అచట ఏ శ్రమ, హింస లేక కష్టము ఉన్నను అది మనలను కదిలించదు. మన శ్రమలలో మనము ఆనందించుదుము మరియు క్షమించండి, అదే సమయంలో ఆత్మీయముగా బలవంతుల మగుదుము. మనము ఆత్మీయముగా ఎదుగు కొలది దేవుని సంపూర్ణతతో నింపబడుదుమని ఎరుగుదుము. కావున ఇంకా ఇంకా అధికముగా దేవుని ప్రేమ మనలను నింపుటను క్రియాపూర్వకముగా కనుగొందుము. ఫలితముగా మనము ప్రేమగా, సున్నితముగా, సహనముగా మరియు మృదువుగా నగుదుము. మన శత్రువులను ప్రేమించగలుగుదుము.
మనలను ప్రేమించని వారిని ప్రేమించి ద్వేషించి శపించు వారి నిమిత్తము ప్రార్థించగలుగుదుము. మనము యేసుక్రీస్తునందు లోతుగా నాటబడితిమని నాటబడితిమను దానికి ఇది నిజమైన రుజువు. మన నిరీక్షణ ఏమనగా ఒక దినమున ఆయన సంపూర్ణత చే నింపబడుదుమనున్నదియే. ఆ రహస్యమును ఇంకా ఇంకా అధికముగా ఎరుగుటకు ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రైజ్ లార్డ్ అందరికీ. Thank you.